చెప్పండి. చూడండి, ఇవి హ్యాంగర్స్ కదా, డబల్ వచ్చాయా? చాలా బాగున్నాయి మోడల్. లైట్ వెయిట్ చూపించండి, సూపర్గా ఉన్నాయి. ఎంత ఉంటాయండి ఇవి?
Three and half three grams అలా ఉంటాయి.
Three grams.
Three and half three grams four grams అలా ఉంటాయి.
ఈ మోడల్ అయితే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్గా. ఇదెంత?
ఇవి కూడా అంతే వెయిట్ వస్తుంది.
అన్నీ త్రీ గ్రామ్స్, టూ గ్రామ్స్లో లేవా? డైలీ వేర్ పెట్టి.
ఇది two and half two two అలా వస్తుంది.
గుడ్. ఇంకోటి చూపించండి. అవెన్ని గ్రాములు?
ఇవి అంతే two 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 and half లోపల, టూ గ్రామ్స్ నుంచి టూ అండ్ హాఫ్ లోపల వస్తాయి.
Two two. ఓకే. ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు గోల్డ్?
మాది నెల్లూరు అమ్మ,
నెల్లూరు. నెల్లూరులో ఎక్కడ?
చిన్న బజార్.
చిన్న బజారు. చిన్న బజార్లో మేము కూడా గోల్డ్ కంటిన్యూషన్గా కొంటూ ఉంటాము. ఆయన పేరు అయ్యప్ప, అయ్యప్ప సొసైటీ.
అయ్య అయ్యప్ప జ్యువెలర్సా? అయ్యప్ప సొసైటీయా?
అదే అయ్యప్ప జ్యువెలర్స్. పొట్టిగా ఉంటాడు ఆయన. ఆయన దగ్గర చాలా గోల్డ్ చేయించాము. స్టడ్స్ అలాంటివి లేవా?
స్టడ్స్ తేలేదు, కస్టమర్ ప్రిఫర్ చేసినే తీసుకుని వస్తుంటారు ఎక్కువ.
ఆర్డర్ ఇచ్చినట్టే తీసుకొస్తాను అనమాట. బాగుంది, క్యూట్గా.
ఇది స్టడ్స్ మోడల్.
అవి ఎన్ని గ్రాములు ఉంటాయి?
అవి one point one and half gram ఉంటుంది.
One and half. Step బుట్టలు అనమాట. ఓకే. లైట్ వెయిట్లో పెద్ద పెద్ద కమ్మలు అట్లాంటివి లేవా?
తేలేదు
చెప్తే తీసుకొస్తారా?
మామూలుగా. ఇప్పుడు అవి చూపిస్తా. మీ ఫ్రెండ్ రమ్య అది
చూపించండి. ఇంకా ఏమేమి తీసుకొచ్చారు గోల్డ్ ఐటమ్స్?
ఇచ్చేసా, డెలివరీలు అయిపోయినాయి.
మీరు మన ఛానల్లో చూపించారనుకోండి గోల్డ్ ఐటమ్స్, ఈ పక్కన పల్లెల్లో అంతా చూస్తూ ఉంటారు ఈ ఛానల్. మీ ఫోన్ నెంబర్ పెడతాను వీడియో కింద, మీకు ఆర్డర్స్ ఇస్తారు. ఇవి పక్కన పెట్టండి, నేను ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకుంటాను.
ఓకే ఓకే ఉంటాయి ఇక్కడ బాక్స్లో పెడితే అవి కింద పడతాయని.
ఓకే, బాక్స్లో వేసి పెట్టండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు సిరివేళ్ళకి మీరు?
నేను రెండు వేల పదమూడులో మ్యారేజ్ అయింది నాకు.
అప్పటి నుంచి వస్తారా? రమ్య ఎప్పుడు చెప్పలేదురా, నేను ఫైవ్ మంత్స్ అయితే వచ్చి.
ఆ టాపిక్ రాలేదు.
అవునా?
ఈ అన్న దగ్గర మేము తీసుకుంటానే ఉంటాం.
నేను ఫోన్ చేశాను కదా ఇందాక.
మీరు చేసినప్పటికీ వచ్చున్నాడు ఈ అన్న. ఇంకా సరే కొద్దిగా అనేసి.
మేము టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి తీసుకుంటున్నాం. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ సవర్లలో తీసుకుంటాం ఖచ్చితంగా.
తీసుకోవాలి. మా జడకుప్పులు బాగున్నాయిరా. నీకా పాపకా?
పాపకి నాకెందుకు
ఓయమ్మ, ఏదే పాప ఏదే? ఏమైంది, రమ్య కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఎంత అయినాయండి ఇవి?
Four and half gram madam.
Four and half gram అంటే కాస్ట్ ఎంత పడింది అప్పటికి?
ఫార్టీ దాకా పడుతుంది.
Forty thousand. బాగున్నాయి, బాగున్నాయి రమ్య, చాలా బాగున్నాయి. చూసారు కదా జడకుప్పులు ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నాయి. క్యాష్ ఇచ్చేసావా మరి?
అడ్వాన్స్ ఇచ్చాము, ఇప్పుడు ఇస్తాము కొరవ.
కొంచెం కొంచెం కట్టుకోవచ్చు.
అలా కాదు, మామూలుగా ఆర్డర్ ఇచ్చినప్పుడు హాఫ్ అమౌంట్ ఇస్తారు, డెలివరీ అప్పుడు మిగతా క్లియర్ చేసుకొని
క్లియర్ చేసేది.
తీసుకోవాలి. ఎన్ని నెలలు టైం ఇస్తారు?
డెలివరీ అప్పుడే మామూలుగా లేదు మిగతా అంతే, వన్ మంత్స్ లోపల, one and half month
అంటే వన్ మంత్కా టూ మంత్స్కా? one month లోపల. అట్లా కాదు కదా, నెలకు ఒక ఫైవ్ థౌజండ్ అట్లా కట్టించుకొని ఇవ్వాలి. అట్లా ఈజీగా కొనుక్కుంటారు.
అంటే ఏమో అంటే ఐటమ్ ని బట్టి కొంచెం పెద్ద అనుకో లాక్స్ లో కూడా ఉంటది కదా,
అయిపో.
ఎవరు ఎవరు అల్లుడీనా?
థౌసండ్స్ లోనే కాదు కదా ఆంటీ. ఆయన అల్లుడు కోళ్ళగట్ల ఒరిజినల్
ఇక్కడ ఎవరు అమ్మాయిని చేసుకున్నారు తిరువెళ్ళు?
నువ్వు చెప్పవేంది మీ అత్త పేరు?
అక్కడ వెజిటేబుల్స్ అమ్ముతారు కదా ముస్లిమ్స్ వాళ్ళు, వాళ్ళ అల్లుడు.
ముస్లిమ్సా మీరు?
ఓకే,
ఓకే. బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
మేము రింగ్ తీసుకున్నాం ఈరోజు.
అవునా?
పిక్ ఇమంటే ఇస్తా, అది తీసుకుంటాను అంటే మమ్మల్ని వస్తే రింగ్ తీసుకో.
ఇవ్వండి. ఇంకా ఏం తెచ్చారు చెప్పండి గోల్డ్? ఇంకా ఏమున్నాయి ఐటమ్స్
అంతే. మామూలు మామూలు చిన్న చిన్నవి తెస్తా ఉంటాను ఆర్డర్లో.
చూపియండి. ఏమన్నా
ఇదిగో రమ్య.
పూలహారం అంటారు దీన్ని.
అది పూలహారంలో కొంచెం ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కోలాగా.
ఫార్టీ టూ గ్రామ్స్ లక్ష్మీదేవి కదా. ఇప్పుడు ఎంత ఉంది గ్రాము గోల్డ్?
ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఉంది.
చూడండి.
ఇలా మోడల్స్ తీసుకొస్తారండి, మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ మోడల్ మనం ఆర్డర్ ఇస్తే చేసుకొస్తారనమాట.
చేస్తాను.
ఈ బీడ్సా?
పర్ల్స్ బీట్స్ అన్నీ దాంట్లో
బీడ్స్ కూడా తీసుకురాలేదా ఇప్పుడు? లేవా? ఉన్నాయా బీడ్స్ ఏమన్నా? ఇది కూడా చాలా బాగుందండి క్యూట్గా. ఈ రింగ్ ఎంత రమ్య? ఎన్ని గ్రాములు?
ఎంత పడింది?
త్రీ ఫోర్ గ్రామ్స్ అది.
థర్టీ థౌజండ్ పడిందా?
థర్టీ థౌసండ్ పడింది, థౌసండ్ తక్కువ, ట్వంటీ నైన్ థౌసండ్ పడింది అది.
బాగుంది, వైట్ స్టోను చాలా బాగుంది. ఇలా గోల్డ్ ఇంటికే వస్తుందండి చిరువెళ్ళలో. మీరు మీ పేరు ఏదన్నారు?
తానేష తానే.
కానేష తానేషా గారు మోడల్స్ చూపిస్తారు. ఇలా ఆర్డర్ పెట్టుకొని గోల్డ్ తెప్పించుకోవచ్చు. మనము ఇన్స్టాల్మెంట్ మీద కూడా అప్పుడొక వస్తువు అప్పుడొక వస్తువు మనము చేయించుకోవచ్చు అనమాట. మంచి అవకాశము, తప్పకుండా చూడండి.